Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియో చూసేటటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు. మరి మనం ఎక్కువగా ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం. అలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనము డబ్బు సంపాదించాలి. మరి ఆ డబ్బు సంపాదించడానికి ఏమేం మార్గాలు ఉన్నాయి, మరి ఎలా సంపాదించవచ్చు? మనమైతే జాబ్ చేస్తూ ఉంటాం, కానీ ఆ జాబ్ ఎంతవరకు, ఆ జాబ్ ఏ రోజుకి ఆ రోజే కదండి. ఈ రోజున్న జాబ్ రేపు ఉంటుందో లేదో మనకు తెలియదు. మరి అలాంటప్పుడు మనం ఏదో ఒక ఇన్కమ్ని సైడ్గా, అంటే సైడ్ ఇన్కమ్ని మనము ఒకదాన్ని మనము మెల్లిగా డెవలప్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే జాబ్తో పాటు మనము ఒక పార్ట్ టైం జాబ్ లేదు అంటే పార్ట్ టైం బిజినెస్ అనేది మనము చేస్తూ ఉంటే గబక్కనే మనకు ఆ జాబ్ పోయినా, లేకపోతే ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినా, ఏదైనా ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ, ఏదైనా సరే చదువులకి కానీ, ఇంకేదైనా సరే వెంటనే మనకి డబ్బు అవసరమైనప్పుడు మనకి మనం చేస్తున్నటువంటి జాబ్ జనరల్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రస్తుత ఖర్చులకి చూసుకుంటే సరిపోదు. కాబట్టి తప్పకుండా ఇలాంటి బిజినెస్ అనేది ఒకటి పక్కన చేస్తూ ఉండాలి అని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. అయితే ఈరోజు నేను ఒక బిజినెస్ ఐడియా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే ఆల్రెడీ నేను ఇదివరకు చెప్పాను, ఇంకా చెప్పండి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. ఈ బిజినెస్ వచ్చేసి మీకు చదువు ఉందా చదువు లేదా, మీరు ఎంతవరకు చదువుకున్నారు, 10th ఇంటరా థర్డ్ క్లాసా ఫోర్త్ క్లాసా అని కాదు, చదువుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే చేసేటటువంటి జాబ్ అండి ఇది. అలాగే మీ జాబ్కి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ జాబ్ని మీరు ఇప్పుడు నేను చెప్పేటటువంటి బిజినెస్ని మీరు ఈజీగా ఇంట్లో ఉంటూ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏ జాబ్ లేకపోయినా సరే హౌస్ వైఫ్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, లేదు అంటే పాకెట్ మనీ కావాల్సినటువంటి వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ ఐడియా ఫాలో అయ్యి మీరు తప్పకుండా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. డబ్బు అనేది ఊరికే రాదు కదండి. డబ్బులు అనేవి మనకి ఎప్పటికీ అవసరమే కదండి. ఏదో ఒకదానికి డబ్బు లేనిదే రోజు గడుస్తుందా? గడవదు కదండి. కాబట్టి ఈరోజు నేను ఒక మంచి బిజినెస్ ప్లాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎంతో మంచిదైతే కానీ నమ్మకమైందైతే కానీ మీ ముందుకు తీసుకురానని మీకు తెలుసండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నన్ను నమ్మి నా వీడియోస్ చూస్తూ మరి నేను చెప్పినటువంటి saving tips, saving challenges, saving ideas follow అవుతూ వాళ్ళు కూడా లైఫ్లో ఎదుగుతున్నామని చెప్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందండి. అయితే నేను ఈరోజు చెప్పబోయేటటువంటి బిజినెస్ ఐడియా ఏంటి అంటే ఎవరైనా చేయొచ్చండి. ఏజ్ లిమిట్ లేదు. రిటైర్ అయిపోయాము లేకపోతే 70 ఏళ్ళు వచ్చినాయి 80 ఏళ్ళు వచ్చినాయి అంటానికి లేదు. ఎవరైనా ఈ బిజినెస్ని చేసుకోవచ్చు.
చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, అలాగే మీరు జెండర్తో కూడా సంబంధం లేదు. మీరు ఆడవాళ్ళ మగవాళ్ళ ఎవరైనా సరే ఈ జాబ్ అనండి, బిజినెస్ అనండి. మీరు జాబ్ అనుకుంటే జాబ్ అనుకోండి, బిజినెస్ అనుకుంటే బిజినెస్ అనుకోండి. మరి దీని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మరి దీని గురించి నాకు ఎలా తెలుసు అంటే, నేను ఫస్ట్ ఇందులో చేస్తూ దీనిలో నేను కొద్దిగా మరి ప్రాఫిట్ పొంది నేను కొద్దిగా ఎర్న్ చేయటం మొదలుపెట్టిన తర్వాతే ఏదైనా సరే మీకు చెప్తాను, అది గుర్తుంచుకోండి. కాబట్టి నేను ఆల్రెడీ ఇందులో ఉన్నాను కాబట్టి నేను మీకు ఈజీగా చెప్పగలుగుతాను, ప్రతిదీ చెప్పగలుగుతాను, మిమ్మల్ని గైడ్ చేయగలుగుతాను. ఓకే అండి. ఈ బిజినెస్ పేరు వచ్చేసి వెస్టేజ్ అండి. వెస్టేజ్ అనేది ఇప్పుడు చాలామందికి తెలుసు, చాలామంది అందులో జాయిన్ అయ్యి ఎర్న్ చేస్తూ ఉన్నారు. కానీ మీకు తెలియకపోవచ్చు, మీకు కొత్త కావచ్చు. ఈ వెస్టేజ్ అనేది ఒక బిజినెస్, ఒక ప్రోడక్ట్స్ అనమాట. vestige products అనేవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్, అలాగే కెమికల్ లేనివి. దీనిలో ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి అంటే, దీనిలో వచ్చేసి సర్ఫులు, సబ్బులు, liquids, floor cleaners, toilet cleaners, ఇంకా బ్రష్లు, పేస్ట్లు, కుకింగ్ ఆయిల్ ఇలాంటివన్నీ కూడా, కాఫీ పొడి, టీ పొడి ఇలాంటివన్నీ కూడా మీకు అక్కడ దొరుకుతాయండి. అయితే నేనేం చేయాలి వాటితో అనుకుంటారా? మీరు ఏమీ చేయవసరం లేదు. మీరు మామూలుగా సరుకులు ప్రతి నెల ఎవరైనా ఉన్న వాళ్ళైనా లేనోళ్ళైనా వాడుకోవాల్సిందే కదా. స్నానం చేయాల్సిందే, వండుకోవాల్సిందే, టీ తాగాల్సిందే, కాఫీ తాగాల్సిందే, అన్నీ ఉంటాయి కదా. అయితే మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే, మరి ఇక్కడ కొనే, మీరు బయట కొనేటటువంటి వస్తువుల్ని vestige products ద్వారా, మీరు వెస్టేజ్ కంపెనీ ద్వారా వెస్టేజ్ ప్రోడక్ట్స్ని మీరు పర్చేస్ చేయండి. అంటే బయట కొనే సబ్బులు ఇక్కడ కొనండి, బయట కొనే సర్ఫ్ బదులు ఇక్కడ కొనండి, బయట కొనేటటువంటి ఫ్లోర్ క్లీనర్ బదులు ఇక్కడ కొనండి, బయట కొనే టాయిలెట్ క్లీనర్ బదులు ఇక్కడ కొనండి, అలా అనమాట. అలాగా మీరు ఈ ప్రోడక్ట్స్ వాడండి. జస్ట్ ఇది ఎవ్వరికి డబ్బులు కట్టేది కాదు, మనము డబ్బులు ఉంటేనే బిజినెస్ చేసేది కాదు. మామూలుగా నెల నెల బయట మనం సరుకులు తెచ్చుకునే బదులు ఇక్కడ సరుకులు తెచ్చుకుంటాం అనమాట. ఇలా సరుకులు తెచ్చుకోవటం వల్ల మనకి ఏంటి అంటే వీళ్ళు కొన్ని పాయింట్స్ అనేవి ఇస్తారండి. ఈ పాయింట్స్ మనకి పెరుగుతూ ఉంటే బెనిఫిట్స్ అంటే ఎంఆర్పి మీద 8%, 12% అట్లా డిస్కౌంట్ మనకి పెరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి కొని ఇంకా ఇంకా మీకు ఇంకా నేను ఇంకా నాకు బాగా మనీ కావాలి, నేను ఎర్న్ చేయాలి అనుకున్నారనుకోండి, ఈ ప్రోడక్ట్స్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, నేను vestige products వాడతాను కాబట్టి నేను వెస్టేజ్ టీ పెట్టేసి ఇస్తాను, టీ చాలా బాగుంది అంటారు ఎవరు వచ్చినా సరే, ఇదిగోండి ఈ టీ పౌడర్ వాడుతున్నానని నేను చూపిస్తాను. అప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ టీ పౌడర్ని మాకు కూడా ఇవ్వండి, అదేదో నేను కొనుక్కుంటానంటే నేను వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అలాగా జస్ట్ రిఫర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా, మీరంటే మాట వినేవాళ్ళు ఉన్నా, మీ మీద నమ్మకం ఉండేటటువంటి వాళ్ళని ముందు మీరు వాడండి, చాలా బాగుంటాయి క్వాలిటీ ప్రోడక్ట్స్.
ఆ క్వాలిటీ ప్రోడక్ట్స్ని మీరు ఇంకొకరికి పరిచయం చేయండి. అయితే ఇది వచ్చేసి మీరు ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తూ ఉంటే ఏమవుద్ది అంటే, మీరు ఒక ఆరుగురు ఫ్రెండ్స్ని రిఫర్ చేసిన తర్వాత వాళ్ళు కొంటూ ఉంటే వాళ్ళ పాయింట్స్ కూడా మీకు యాడ్ అవుతాయి అన్నమాట. వాళ్ళు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తూ ఉంటే వాళ్ళ పాయింట్స్ కూడా మీకు యాడ్ అవుతాయి. అట్లా మీకు పాయింట్స్ వచ్చే కొందికి కూడా మీకు డిజిగ్నేషన్ అనమాట. బ్రాంజ్ డైరెక్టర్ అని, సిల్వర్ డైరెక్టర్ అని, ఇన్ని పాయింట్స్ వస్తే ఇంత, ఇన్ని పాయింట్స్ వస్తే ఇంత అని చెప్పి మీకు ఉంటుందన్నమాట. క్రోన్ డైరెక్టర్ అని అట్లా మీరు కార్ ఫండ్ దీనిలో జాయిన్ అయ్యి కార్లు, ఇల్లులు కొనుక్కున్న వాళ్ళైతే బోల్డ్ మంది ఉన్నారనమాట. మినిమం 10,000 శాలరీ సంపాదిస్తున్నటువంటి నా ఫ్రెండ్సే ఉన్నారనమాట. అందుకని నేను మీకు రిఫర్ చేస్తున్నాను. అయితే అక్క ఇందులో ఎలాగ జాయిన్ అవ్వాలి ఏంటి అనుకుంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు మీ కాంటాక్ట్, మీ నంబర్ వచ్చేసి నాకు డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇస్తాను. ఆ మెయిల్ ఐడికి నాకు వచ్చేసి ఒక్క మీ నెంబర్ పంపించండి. I'm interested in this అను, లేకపోతే ఏదో ఒకటి మీ కాంటాక్ట్ నెంబర్ అయితే పంపించండి. అయితే నేనే లేదంటే నా అప్లైన్ మెంబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఈ నా టీంలో, ఈ వెస్టేజ్ టీంలో ఉన్న వాళ్ళ నుంచి మీకు కాల్ అయితే వస్తుందన్నమాట. అయితే ఈ కాల్ వచ్చిన తర్వాత వాళ్ళని జాగ్రత్తగా అడిగి అన్ని డౌట్స్ క్లియర్ చేసుకున్న తర్వాత మీరు నా అండర్లో జాయిన్ అవుతారు. నా అండర్లో జాయిన్ అయితే ఏంటి అంటే, మరి నా వీడియోస్ చూస్తున్నారు, నావన్నీ చూస్తున్నారు కాబట్టి నా అండర్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఎలాంటి గైడెన్స్ కావాలన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తానండి. నేను ఇందులో జాయిన్ అయ్యాను, నా ఫ్రెండ్స్ జాయిన్ చేశారు, నా ఫ్రెండ్స్ ఎర్న్ చేస్తూ ఉన్నారు, నేను కూడా దగ్గర దగ్గర దాకా ఎర్నింగ్కి దగ్గరలో ఉన్నాను. అయితే మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇదంతా ఏంటి అక్క నేను ఇంకొకరికి చెప్పటం, ఇదంతా కూడా ఒక చైన్ ప్రాసెస్ అనుకుంటారేమో. అది చైన్ ప్రాసెస్ అని అదని ఇదని అనుకుంటే ప్రతిదీ కష్టంగానే ఉంటుందండి. కష్టం లేనిదే మనకు ఊరికే డబ్బులు వచ్చేస్తాయా చెప్పండి. పైగా ఆ కష్టం అంటే ఇందులో పెద్ద కష్టమేం లేదని నేను ఫీల్ అవుతూ ఉన్నాను. మీరు కూడా ఏం లేదు, ప్రొడక్ట్స్ కొనుక్కోండి, వాడండి, ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి. మూడే మూడు పనులు చేయాలంతే. ఇంట్లోనే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. హ్యాపీగా మీకు మనీ మీరు గడిచే కొందికి, కొనే కొందికి, కొనిచ్చే కొందికి మీకు అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. మీరు తప్పకుండా మీకు ఇంత శాలరీ అని చెప్పి నెల నెల వస్తుందన్నమాట. అది శాలరీ పెరుగుతూ ఉంటుంది. ఇక మనకి జాబ్ ఉన్నా జాబ్ లేకపోయినా ఏదైనా ఎమర్జెన్సీకైనా ఏదైనా సరే వీటికి అన్నిటికీ కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట. అయితే నేను ఇప్పుడు చెప్పినటువంటిది మీరు జాగ్రత్తగా విన్నారని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చి అక్క మేము ఫైనాన్షియల్గా మేము వెనకబడిపోయి ఉన్నాము, మా ఆయన ఇంట్లో నుంచి బయటకు పంపించరు, నేనేం చెయ్యాలక్క అని చాలామంది మెయిల్స్ వస్తూ ఉంటాయండి నాకు. అయితే వాళ్ళందరూ కూడా ఇది ఫాలో అవ్వండి. పోనీ ఇంట్లో నాకు వచ్చే జీతం సరిపోవట్లేదు, నేనేం చేయాలి, చేయండి. అక్క నాకు జాబ్ సరిపోవట్లేదు, పార్ట్ టైం జాబ్ ఐడియాస్ చెప్పండి అన్న వాళ్ళు ఇది చేయండి. అలాంటి మెసేజెస్ నాకు రోజుకి బోలెడు వస్తున్నాయండి. వాళ్ళందరికీ కూడా ఆన్సర్ ఏంటి అంటే దీనిలో జాయిన్ అవ్వండి. దీనిలో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీ నెంబర్ వచ్చేసి నా మెయిల్ ఐడికి సెండ్ చేయండి. నా మెయిల్ ఐడి వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. తప్పకుండా మీరు దానికి సెండ్ చేస్తే మీకు కాల్ అనేది వస్తుంది. నేను మాట్లాడతాను, నేను మాట్లాడకపోయినా నా ఫ్రెండ్ మాట్లాడతారు. తను మీకు అన్ని డీటెయిల్డ్గా చెప్తారు. మీకు ఇష్టమైతే దానిలో జాయిన్ చేయిస్తారు. దాన్ని బట్టి మీరు కూడా ఫర్దర్గా అంతా మనమంతా కూడా ఒక టీం లాగా ఫామ్ అయ్యి చక్కగా మనల్ని మనము బిల్డప్ చేసుకుంటూ, మన కెరియర్ని బిల్డప్ చేసుకుంటూ మనము ఫ్యూచర్లోకి చక్కగా మరి మంచి ఫ్యూచర్ని బిల్డ్ చేసుకుందామండి. ఫైనాన్షియల్గా ఎప్పుడూ ఒకేలాగా ఉండటం కాకుండా కొద్దిగా ఒక అడుగు ముందుకేస్తే మనం ఒక అడుగు మరి మన ఫైనాన్షియల్ పొజిషన్ అనేది పైకి వెళ్తుంది అనమాట. అదొక్కటి ఆలోచించుకోండి. అయితే ఈ వెస్టేజ్ గురించి చెప్పక్క అని అడిగిన వాళ్ళందరికీ కూడా నేనైతే ఈ వీడియో షేర్ చేశానండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.